జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై
అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ గారి ఆశయాలు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్. అమర హై, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, అమర హై, అమర హై, అమర హై.
ఎస్టీవీ ఎవరు?
ఎస్టీవీ ఎస్ కాదులే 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 బాబు, సుమన్ టీవీనా?
మరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం మన భారతదేశంలో అమలయ్యి 74 వసంతాలు పూర్తి చేసుకొని మరి ఈరోజు 75వ వసంతంలో వజ్రోత్సవంలో మనం అడుగు పెడుతున్న శుభ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకందరికీ కూడా రాజ్యాంగ అమలైన ఈరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా గొప్ప రాజ్యాంగాన్ని, ప్రపంచంలోకెల్లా గొప్ప రాజ్యాంగాన్ని రచించి మరి మన కోసం సమర్పించడం జరిగింది. మరి ఈ 75 సంవత్సరాలు మనం చూస్తున్నాం, గతంలో ఎప్పుడు జరిగినటువంటి విధంగా మరి ఈరోజు మన రాష్ట్రంలో మరి ఆనాడు బాబాసాహెబ్ గారు రచించిన రాజ్యాంగం ఉల్లంఘన మనమందరం చూస్తున్నాం. నిజంగా దేశంలో అన్ని రాష్ట్రాల్లో బాబాసాహెబ్ గారు రచించిన రాజ్యాంగం అమలు అవుతుంటే మన రాష్ట్రంలో మాత్రం మరి లోకేష్ రచించిన రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి కూడా మనం స్పష్టంగా చెప్పాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఈరోజు చూస్తే ప్రతిపక్షం లేకుండా చేయాలి, వాళ్ళ ఏకైక ఆకాంక్ష ఏంటంటే ప్రతిపక్షమే లేకుండా చేయాలి, ప్రజల గొంతు ఏదైతే ప్రతిపక్షమని గతంలో మనం అనుకున్నామో మరి అలాంటి ప్రజల గొంతును నొక్కే ప్రయత్నం మరి ఈరోజు మన రాష్ట్రంలో స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఆ దిశలోనే మరి ఈ 6 నెలల పరిపాలన మనం చూస్తున్నాం.
ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 6 నెలల కాలంలో ప్రజలకు చేసింది శూన్యం. అనేక హామీలు ఇచ్చి మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ హామీలన్నీ కూడా తొంగలో తొక్కి మరి ఈరోజు ప్రజలందరినీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న ప్రభుత్వం మరి ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాం. మరి ఆ బాబాసాహెబ్ గారి ఆత్మ కూడా శోభిస్తుంటుంది ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే.
మనమైతే రాజ్యాంగాన్ని ఆయనైతే పెద్ద ఆశయాలతో రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. కానీ దాని తర్వాత వచ్చిన పరిణామాలన్నీ కూడా ఆయన ఉండింటే నిజంగా కూడా బాధపడిండు. ఈ రకంగా రాజ్యాంగాన్ని అంటే ఆయన ఆ కాలంలోనే ఆ మాట కూడా అనడం జరిగింది. ఆ సమర్పించే రోజు ఆడ చెప్పడం కూడా జరిగింది. రాజ్యాంగం మంచిగా ఉంటే పరిపాలించేవాడు చెడ్డవాడైతే ఆ చెత్త రాజ్యాంగంలాగా తయారవుతుంది. అలాగే పనికిరాని రాజ్యాంగమైనా కూడా మంచివాడు పరిపాలకుడైతే మంచి జరుగుతుంది, అదే మంచి రాజ్యాంగం అయిపోతుంది అని చెప్పేసి ఆ రోజే ఆయన సమర్పించే రోజే చెప్పడం జరిగింది. అంటే భవిష్యత్తు గురించి ఆయనకు తెలుసు కాబట్టి ఆ రోజే చెప్పడం జరిగింది. సో దాని తర్వాత వచ్చిన పరిణామాలు మరీ దారుణంగా ఈ మధ్యలో అయితే మరీ దారుణం, అన్నీ రాజ్యాంగ ఉల్లంఘనే, వేరే ఏం లేదు దాంట్లో. సో దీన్ని మనం బ్లాక్ డేగా కూడా ప్రకటించవచ్చు రాజ్యాంగం, ఎందుకంటే ఆ రాజ్యాంగ ఉల్లంఘనే జరుగుతోంది అన్ని చోట్ల, ప్రతి విషయంలోనూ అన్ని చోట్ల. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను, అందరినీ, ఓట్లేసిన వాళ్ళను అందరినీ కూడా హింసించే కార్యక్రమం చేయడమే కాకుండా ఇప్పుడు మరీ దారుణంగా సోషల్ మీడియా అన్ని కూడా హింసించే కార్యక్రమం, అరెస్ట్ చేసే కార్యక్రమం, వాళ్ళ కుటుంబాలనే మొత్తం తీసుకొచ్చి జైల్లో పెట్టే కార్యక్రమం. సో ఇవన్నీ కూడా చేస్తున్న పరిస్థితి ఒక బ్లాక్ డేగా డిక్లేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆంధ్ర రాష్ట్రంలో. భారతదేశంలో ఎక్కడ కూడా ఇంత దారుణంగా ఉండదు అని చెప్పి నేనైతే అనుకుంటున్నా. సో ఇక్కడ అంత దారుణమైన పరిపాలన సాగుతున్న పరిస్థితి. సో డెఫినెట్గా వీళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే రోజు డెఫినెట్గా కూడా ప్రజలు బుద్ధి చెప్తారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో మరొకసారి అందరికీ కూడా ఈ వజ్రోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. Thank you.